మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు నిరసనగా రాయదుర్గం నియోజకవర్గంలో అరవై ఐదు వేల సంతకాలు చేయించినట్లు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి తెలిపారు. వైసిపి చేపట్టిన కోటి సంతకాల సేకరణ ప్రతులను బుధవారం అట్టబాక్సుల్లో ఉంచి వాహనాల్లో జిల్లా కేంద్రానికి తరలించే కార్యక్రమానికి ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జెండా ఊపి వాహనాన్ని ఆయన ప్రారంభించారు. రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మెట్టు విశ్వనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ ద్వారా పట్టణంలో ఊరేగింపుగా తీసుకెళ్లి అనంతరం జిల్లా కేంద్రంలోని వైసీపీ కార్యాలయానికి తరలించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పరిశీలకులు నరేష్ రెడ్డి, నియోజకవర్గ పరిశీలకులు ఎల్ఎం మోహన్ రెడ్డి, ఎస్ఈసి మెంబర్ గౌని ఉపేంద్రారెడ్డి, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఉషారాణి, మున్సిపల్ చైర్పర్సన్ పొరాల శిల్ప, ఐదు మండలాల అధ్యక్షులు, పలువురు జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, అనుబంధ విభాగాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెంకటరామరెడ్డి సార్ నాయకత్వం, వెంకటరెడ్డి సార్ నాయకత్వం, జై జగన్, జై జగన్. ప్రభుత్వ వైద్యం, ప్రభుత్వ వైద్యం, ప్రభుత్వ వైద్యం. జై జగన్, జై జగన్, జై జగన్. వెంకటరెడ్డి గారి నాయకత్వం, జై జగన్.
అన్నా, ఒక్క నిమిషం అన్నా. జై జగన్, జై జగన్, జై జగన్. మెట్టుగోవిందరెడ్డి గారి నాయకత్వం, మెట్టుగోవిందరెడ్డి గారి నాయకత్వం.
ముందుకు పోదాం రండి.
వెనక్కి జరగండి, ఇంకో కొద్దిగా వెనక్కి జరగండి మేడం.
వెనక్కి రారు.
కోటి సంతకాలు కార్యక్రమంలో భాగంగా నలభై ఐదు రోజుల్లోనే అంటే మన నియోజకవర్గ కార్యకర్తలు అందరూ కూడా మేమంతా యాభై వేలు టార్గెట్ పెట్టుకుంటే యాభై వేల వరకు కావచ్చు అని మేము ప్లాన్ చేసి యాభై వేలు తెప్పించి ప్రింట్ చేస్తే దానికి మించి దాదాపు డెబ్బై వేలు తెప్పిస్తే అరవై ఐదు వేల వరకు మనకి రిసీవ్ అయింది. ఐదు వేలు ఇంకా ఐదు వేలు అంటే కొన్ని దగ్గర మిస్ అయ్యి ఉంటాయి కాబట్టి అరవై ఐదు వేలు కౌంట్ చేసి చేయడం జరిగింది. దానికోసమని మా కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే అరవై ఐదు వేలు ఉంది సంతకాలు కాదు, అరవై అరవై ఐదు వేల మంది వాళ్ళ యొక్క గుండె చప్పుడు ఇది. ఎంత గుండె చప్పుడు దీనికంతా కూడా తెలియజేస్తున్నాను. మనకందరికీ తెలుసు, చంద్రబాబు అంటేనే ఆయన ముందు నుంచి కూడా ఫ్రీ అంటేనే దానికి ఆయన యాంటీ ఆపోజిట్ అనమాట. ఎడ్యుకేషన్ చూస్తే మొత్తం ఉన్నప్పుడు అంతా ప్రైవేట్ కాలేజీలకి ఇచ్చేసి మొత్తం చేస్తూ ఉంటాయి. మా జగ జగన్మోహన్ రెడ్డి గారు ఇంక వచ్చిన తర్వాత బీద వాళ్ళతో సమాన అంటే కార్పొరేట్ కాలేజీలు ఈక్వల్గా చదవాలనే ఉద్దేశంతో నాడు నేడు కింద స్కూళ్ళని డెవలప్మెంట్ చేసి ఇంగ్లీష్ మీడియం పెట్టి విద్యని డెవలప్మెంట్ చేస్తే దాన్ని కూడా తీసేసిన పరిస్థితి ఉంది. విధంగా చిన్న పిల్లలు కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ విద్యా దీవెన కానీ వసతి దీవెన ఇవ్వకుండా విద్యార్థుల్ని చాలా మోసం చేసినాడు. అదేవిధంగా వైద్యలో కూడా దాదాపు మన అందరికీ తెలుసు, వాళ్ళు పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఆయన ఒక మెడికల్ కాలేజ్ చేయకుండా మన జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పంతొమ్మిది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అంటే ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనా ఉన్న కూడా మూడు సంవత్సరాలనే పదిహేడు కాలేజీలు ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ తెచ్చి అంత దాదాపు ఐదు కంప్లీట్ చేసి ఇంకా పన్నెండు కూడా నిర్మాణం చేయాలని ప్లాన్ చేస్తూ ఉంటే దానికి జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు రాయదుర్గం ఎగ్జాంపుల్, రాయదుర్గం టౌన్లో మన హాస్పిటల్ ఉంది. హాస్పిటల్లో స్ట్రెంత్ ఇరవై రెండు ఆఫీసర్లకు ఉండాలా, దాంట్లో ఉండేది ఓన్లీ ఆరు మాత్రమే, ఆరు మంది మాత్రమే ఉంటారు. ఇంకా పన్నెండు అంటే పద్దెనిమిది అంటే పదహారు వేకెన్సీ ఉంది. డాక్టర్లు కొరత ఉంది. డాక్టర్ కొరత తీరాలంటే ఏం కావాలా, డాక్టర్ మెడికల్ కాలేజ్ ఎక్కువ ఉండాలి. మెడికల్ కాలేజ్ ఎక్కువ ఉంటే చదివేదానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి ప్రైవేట్ కాలేజ్ అయితే ఫీజు ఎక్కువ ఉంటుంది కాబట్టి అది సామాన్య ప్రజలు మీడియం క్లాస్ చదివేవాళ్ళు మెడికల్ కోర్సు, డాక్టర్ కోర్సు చేయాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది. మినిమం అంటే ఐదు సంవత్సరాలకి కోటి రూపాయలు కోటి రూపాయలు కావాల్సి వస్తుంది. అదే ప్రైవేట్, అదే గవర్నమెంట్ కాలేజ్ అయితే మినిమం అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు మా స్టాఫ్ మా దగ్గర పనిచేసే ఒక అబ్బాయి కూతురికి మెడికల్ సీట్ దొరికింది. ఓ ఫీజు ఎంత? ఓన్లీ ఇరవై నాలుగు వేలు మాత్రమే. అంటే సంవత్సరానికి ఒక ఐదు సంవత్సరాలకి ఐదు లక్షల ఖర్చు అయ్యేది. దీనికి ఎంత కావాలా? కోటి రూపాయలు అవుతుంది మామూలు చదువులంటే. ఇంకోటి ఆయన ఉద్దేశం ఏమంటే బీదవాళ్ళు కూడా మంచిగా కూడా డాక్టర్లు కావాలా అంటే మిడిల్ మిడిల్ క్లాస్ వాళ్ళు, ఆర్థికంగా వెనుకబడిన వారందరూ కూడా డాక్టర్లు కావాలా. వాళ్ళు డాక్టర్లు అందరూ ఏదైతే అన్ని హాస్పిటల్ కూడా ఫుల్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి అంటే ఉద్దే మంచి ఉద్దేశంతో బీదవాళ్ళు డాక్టర్లు అయ్యేదానికి ఉంటుంది, అన్ని హాస్పిటల్ డాక్టర్లు ఉంటారు కాబట్టి ప్రజలకు ఆరోగ్యం అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అంత మంత మంచి ఉద్దేశంతో దూరదృష్టితో పదిహేడు కాలేజీ తెస్తే ఈయన వచ్చిన తర్వాత ప్రైవేటీకరణ చేసంటే వాళ్ళకి కావాల్సిన బంధువులకి, వాళ్ళకి కావాల్సిన కార్యకర్తలు, వాళ్ళ లీడర్కి అంటే ప్రైవేటీకరణ చేసి వాళ్ళకి ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆల్రెడీ డిసైడ్ కాబట్టి దీన్ని మేమందరూ కూడా రాష్ట్రం అంతా కూడా జనాలు కూడా వ్యతిరేకంగా ఉంటారు కాబట్టి కోటి సంతకాలు అనుకుంటే అంటే కోటి మంది ఉండే చెప్పడం చేస్తాను కాబట్టి ఖచ్చితంగా దీన్ని గవర్నర్కి అందించిన తర్వాత ప్రజ గవర్నమెంట్ యొక్క ప్రభుత్వాన్ని, కుటుంబ ప్రభుత్వాన్ని మెడలు వంచి ప్రైవేట్ ఏదైతే కాలేజీలో పదిహేడు కాలేజీలో అన్ని కూడా నిర్మాణం చేసే విధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేదానికోసమని ఈ కార్యక్రమం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా సహకరించినారు కాబట్టి అంత అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.